ఫ్రెండ్స్, రోజులాగే ఈరోజు కూడా వేటకు వచ్చాము మేము. చూడండి, మాకైతే ఒక కాకి పరక పడింది. ఇంకా అయితే వల చూసేస్తున్నాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. చూడండి, వల అయితే చూసేస్తున్నాం. ఇంకా ఒక చేప అయితే పడేది కాకి పరక. చూడండి, పుచ్చ చేప పడ్డది. చూడండి ఎలా ఉందో పుచ్చ చేప. ఈ పుచ్చ చేపలు అయితే కృష్ణానదిలో అత్యధికంగా ఉంటాయి. వచ్చేసి కేజీ ముప్పై రూపాయలు అవి. చూడండి, ఇంకా అయితే వల చూసేస్తున్నాడు మనోడు. ఇంకా ఏమైనా చేపలు పడ్డాయని చూడాలి. ఇంకో పుచ్చ చేప పడ్డది, దాన్ని అయితే వదిలేస్తున్నాం, చిన్నగా ఉందని. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసేస్తున్నాం, వల అయితే ఇంకా దండిగా ఉంది చూసేది. ఏమైనా పడ్డాయా లేదా అని చూడాలి ముందరగా. ఓ చూడండి, ఒకేసారి రెండు చేపలు అయితే పడ్డాయి మాకు. పుచ్చ అయితే తప్పిస్తున్నాడు. చూడండి, ఓ కాకి పరక, రెండు పుచ్చలు, ఇంకో కాకి పరక. చూడండి ఎలా ఎగురుతున్నాయో చేపలు. ఓ my God. ఇంకా వల చూసేస్తున్నాడు, ఏమన్నా పడ్డాయా లేదా చూడాలి ముందర. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అయితే ఆలో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి మన ఛానల్లో. చూడండి కాకి పరక అయితే ఎలా ఎగురుతుందో. ఇవైతే కేజీ మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కేజీ అయితే యాభై రూపాయలు మాత్రమే. పుచ్చలు కూడా అంతే.
డైలీ ఒక వీడియో పోస్ట్ అవుతుంది మన ఛానల్లో. ఇక్కడ ఏమో పడినట్టుంది చేప, ఏం లేదు. చూడండి ఇంకా వల చూసేస్తున్నాం. ఇప్పటికైతే ఏం పడలేదు. ఇక్కడ చేప చిక్క అనేది పెట్టిపోయింది, ఇంకో పుచ్చ పడ్డది అక్కడ. ఓ చూడండి సూర్యుడు అస్తమిస్తున్నాడు. మాకు పుచ్చ చేప పడ్డది. చూడండి ఎలా ఉందో పుచ్చ. దీనికి ఒకే ముళ్ళు ఉంటుంది ఫ్రెండ్స్, తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది, పులుసు పెట్టుకోవడానికి. ఇంకా వల చూసేస్తున్నాం. ఇదైతే కృష్ణానది ఫ్రెండ్స్, చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇదైతే ఐదేళ్ళు అంటారు వల ఇది. చూడండి అక్కడ ఒక కాకి పరక, ఇక్కడ ఒక కాకి పరక, ఇక్కడ మూడు పుచ్చలు. నీ వల అయితే అక్కడికి అయిపోయింది. మాకైతే ఐదు చేపలు పడ్డాయి. Thank you all.